ఒకరోజు రాత్రి ప్రవక్త గారు అమ్మగా నాచారది అల్లాహు తాలానహా ఇంటికి వచ్చారు మంచం మీద పడుకున్నారు కానీ కాసేపటికి కుడివైపు తిరుగుతున్నారు ఎడం తిరుగుతున్నారు నిద్ర పట్టడం లేదు కాసేపటికి లేచిపోయారు లేచి మంచం ఏదైతే ఉందో తాడును కట్టి మంచం తయారు చేస్తారు కదా కర్ర ఆ కర్రకి తన కడుపుని తగిలించి గట్టిగా నొక్కుతున్నారు అందుకే ఆశారు అది అల్లాహు తాలన్హా చూసి యా రసూలల్లా ఏం చేస్తున్నారు మీరు ఏమైంది మీకు అన్నారు అది ప్రవక్త మహమ్మద్ సలాస్లాం గారు ఆయుష ఆకలి చాలా ఎక్కువగా చేస్తుంది వైద్యం అయిపోతున్నాను దానికి ఆశారు అది అల్లాహు తాలన్హ బోరు మరి ఎరడం మొదలుపెట్టారు యా రసూలల్లా మీరు కనుక అల్లాహ ముందు రెండు చేతులు ఎత్తి దువా చేస్తే వెంటనే అల్లాహతాలా మీకు ఆహారాన్ని ప్రసాదిస్తాడు కదా ఎందుకు మీరు ఆకలిని భరిస్తున్నారు అని అడిగారు దానికి ప్రవక్త గారు ఎవన్నారో తెలుసా కథించిన నా సోదరులు గతించిన ప్రవక్తలు ఇదే పరిస్థితిలో జీవితాన్ని గడిపి అల్లాహ సన్నిధికి చేరుకున్నారు ఐషా నేను కూడా ఇదే స్థితిలో అల్లాహ సన్నిధికి చేరుకుంటాను అందుకోనేమో ప్రవక్త శ్రీ గారు ఎప్పుడు ధనాన్ని దాయలేదు ఆస్తులు ఉంచి వెళ్ళలేదు చివరికి ప్రవక్త గారు యువలోకాన్ని విడిచి వెళ్ళిన సాయంత్రం ఇంటిలో దీపం వెలిగించడానికి నూనె కూడా లేదు ఆ పరిస్థితుల్లో ప్రవర్త శ్లాసనం గారు యువలోకాన్ని విడిచి వెళ్ళారు